Welcome back to Gangireddy Neelima YouTube channel. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మేము మా ఇంటికి దగ్గరలో ఉన్న పార్కుకు వచ్చామండి. డైలీ ఇలా ఈవినింగ్ పార్కుకు వస్తుంటాము టైం ఉన్నప్పుడు. ఈరోజైతే సండే అండి, మా వారికి హాలిడే. అందుకే నేను మా వారు కలిసి ఇద్దరం కలిసి ఈ పార్కుకు వచ్చామండి. వచ్చి ఇక్కడ రోజు వాకింగ్ చేస్తూ ఉంటాము. నాకైతే పార్కుకు రావడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే పార్కుకు వచ్చి నా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందండి. కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది నాకు పార్కుకు రావడం. అందుకే సండే కానీ మాకు కుదిరినప్పుడల్లా ఇలా పార్కుకు వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటామండి. ఈరోజు సండే కాబట్టి పిల్లలు కూడా చాలామంది ఉన్నారండి పార్కులో, అంతా ఆడుకుంటూ ఉన్నారు. నాకైతే ఇలా పార్కుకు రావడం చాలా ఇష్టం. అలాగే మా వారైతే వాకింగ్ చేస్తూ ఉన్నారండి. ఇలా పార్కుకు వస్తే పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోయి ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు. మా ఆయన అయితే వాకింగ్ చేస్తున్నాడు, నేనైతే ఈ వీడియో షూట్ చేస్తూ ఉన్నానండి. పిల్లలంతా బాగా ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి, వాటర్ అనేవి ఉన్నాయి, కలర్ కలర్గా వస్తూ ఉన్నాయి వాటరు. ఇక్కడ కొద్దిసేపు కూర్చుందామని చెప్పేసి అన్నాడు మా ఆయన, అందుకే కూర్చున్నామండి. ఇక్కడ చాలామంది అంతా కూర్చొని ఫోన్లు చూస్తూ ఉంటారు, ప్రశాంతంగా ఉంటారండి. నాకైతే ఇలా పార్కుకి రావడం చాలా ఇష్టం అండి. అందరూ ఏమంటున్నారంటే నా వీడియో చూసి కొంచెం భయపడుతున్నావు, వీడియో స్పీడ్గా మాట్లాడుతున్నావు అంటున్నారు. ఫస్ట్ టైం కదండి, అందుకే కొంచెం భయంగా నర్వస్గా ఉంది. కానీ రాను రాను ఇంకా బాగా మాట్లాడతానండి. మీరు కనుక ఇలా నా ఛానల్ని చూస్తూ నాకు ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ఇంప్రూవ్ అవుతానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Bye.